కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పుట్టిల్లు. కవి, కథా రచయిత అనిసెట్టి శ్రీధర్ గారి రచన ఇది. అనిసెట్టి శ్రీధర్ గారి కథలు కొత్త బంగారు లోకం అనే కథా సంపుటిగాను, కవితలు నివేదన అనే కవితా సంపుటిగాను వెలువడ్డాయి. వీరి రచనలు Anisetti Sridhar dot WordPress dot com అనే బ్లాగ్ ద్వారా అందరికీ అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుత కథ పుట్టిల్లు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నెలలో ఈ మాట అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. వినండి అనిసెట్టి శ్రీధర్ గారి కథ పుట్టిల్లు. ఏమండి, మా పుట్టింటికి తీసుకువెళ్ళరా? అభ్యర్థన. ఇది ఏ మూడోసారో. సిగ్గేసింది. ఆరేళ్లు దాటిపోయిందేమో. ఈ ఉత్తర భారతదేశం వచ్చాక ఉద్యోగంలో పని ఒత్తిడి మరీ ఎక్కువైపోయింది. మొదట అమ్మ అనారోగ్యమని, పిల్లల చదువులని, తర్వాత కరోనా కాలమని ఏదో ఒక అడ్డంకి. ఒక్కరితి వెళ్ళడం అలవాట్లేదు, భయం కూడా. బడిలో చదువుతున్నప్పుడు వెళ్ళిన హైదరాబాద్ విహారయాత్ర తప్ప పెళ్ళయ్యే వరకు వేరే ఊరు ఎరగదు. అప్పుడు చూసిన చార్మినార్, సాలార్జంగ్ మ్యూజియం, బిర్లా మందిర్ గురించి పిల్లలకి ఇప్పటికీ చెబుతూనే ఉంటుంది. ఏదైనా శుభకార్యమా అనుకుంటే తనకా తోబుట్టువులు లేరు. అన్నీ పక్కన పెట్టి ఇద్దరం బయలుదేరాం. గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగి క్యాబ్ తీసుకున్నాం. మూడు గంటల ప్రయాణం. ఊరు పెద్దగా మారలేదు. సముద్రపు ఒడ్డున ఉండే చిన్న చిన్న ఊళ్ళన్నీ సముద్రంలాగే పెద్దగా మారవు. అదిగోనండి ఆబడే మా కాలేజ్ చూసారా? ఇది గడియారం స్తంభం. ఇక్కడ సినిమా హాల్ ఉండేది. అందులోనే శంకరాభరణం సినిమా చూసాం. అదిగో ఆంజనేయ స్వామి కోవిల. మన పెళ్ళైన కొత్తలో ఆకుపూజ చేయించాం. ఊళ్ళోకి వస్తూనే ఉద్విగ్నత. నా చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఎలానూ మళ్ళీ ఊరంతా నడిపించి అన్నీ చూపిస్తూ విశేషాలు చెబుతుంది. తనువు మనసు తూనీగే.
చదువుకున్న బడిని సందర్శించినప్పుడు వాలీబాల్ ఆడుతున్న అమ్మాయిలతో ఒక నిమిషం కలిసిపోతుంది. కళాశాల చూడ్డానికి వెళితే కొంచెం హుందాతనం వస్తుంది. గుడిని దర్శించినప్పుడు పెద్దరికం వచ్చేస్తుంది. సముద్రం ఒడ్డున ఏం ఆలోచిస్తుందో తెలియదు కానీ సముద్రం అంత గంభీరంగా ఉంటుంది. ఏమండి, ఆ ఇల్లు గుర్తుపట్టారా? ఇంటర్లో నాతో చదివింది మా శ్యామల వాళ్ళ ఇల్లు. పోయినసారి వెళ్ళాం ఉత్సాహంగా చెప్తోంది. ఆపమంటారా అని అడిగాడు డ్రైవరు. వాళ్ళ ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారుగా అంది నిరాశగా. ఆ క్షణానికి తనకి జీవితంలో పెద్ద లోటు అదే. ఊరు చూసి అమ్మగారు చిన్నపిల్ల అయిపోయినట్టున్నారు. తనంతే, భావోద్వేగాలు నియంత్రించుకోలేదు. ఏవైనా ప్రకృతి ఉత్పాతాలు, ప్రమాదాలు, కరోనా కాలంలో వలస జీవుల వెతలు, మరణాలు టీవీలో చూస్తే ఏడ్చేస్తుంది. ఎవరి కష్టాలు చూసినా ఏదో ఆందోళన. పెళ్ళప్పటికన్నా ఇప్పుడు చాలా నయం. మందులేవైనా రాసిస్తారా అని అడిగేవాణ్ణి మా డాక్టర్ని. మీ ప్రేమే మందు అనేవారాయన. తన గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. ఇవాళ నాలుగో తారీఖు కదా, ఈ నెల మా వాళ్ళకి డబ్బులు పంపారా? హఠాత్తుగా అడిగింది. పంపాను. డ్రైవర్ నాకేసి ప్రశంసగా చూశాడు. ప్రతి నెల ఒకటో తారీఖు అది మాత్రం మర్చిపోను. తను అడగడము మర్చిపోదు. పెళ్లినాటి ప్రమాణాల్లో అదొకటి. ఇంకా ఉన్నాయి. జనసమ్మర్దంగా ఉన్న చోట చెయ్యి పట్టుకుని నడవాలి. తన వాళ్ళని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకూడదు. మద్యం ముట్టకూడదు. పిల్లల్ని అస్సలు కొట్టకూడదు. అవసరంలో ఉన్న వాళ్ళకి మనకి ఉన్నంతలో సాయం చెయ్యాలి. పుట్టింటి వాళ్ళంటే అందరికీ ప్రేమే సార్. వాళ్ళ కోసం అమ్మగారు బోలెడు వస్తువులు కొన్నట్టున్నారు. విమానాశ్రయంలో సామాన్లు కారులో పెట్టడంలో డ్రైవర్ సహాయం చేశాడు. అవును, చాలానే కొనింది. కారు ఆ వీధిలోకి ప్రవేశించగానే నలభయో పడిలోకి వస్తున్న ఇంకా చిన్నపిల్లల సగం తెరిచిన విండో గ్లాస్ రెండు చేతులతో పట్టుకుని ఆత్రంగా బయటకు చూస్తోంది. ఇదే ఇదే మా ఇల్లు, ఆపు. తన గొంతు గద్గదమైంది. కళ్ళ వెంబడి నీళ్లు. భుజంపై చెయ్యి వేశాను. విశాల ప్రాంగణం, తన మనసులాగే. ప్రహరీ గోడ మీదుగా నిలబెట్టిన బోర్డు చూసి డ్రైవర్ మూగబోయాడు. శారదామాత అనాథ శరణాలయం. ఇది పుట్టిల్లు కథ. చిన్న కథ, చక్కటి కథ, చిక్కటి కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.